ఈ సృష్టిలో అనేక అనేక ఆకర్షణలు ఉన్నాయి, అనేక అద్భుతాలు ఉన్నాయి, అనేక వండర్స్ ఉన్నాయి, అనేక ప్రలోభాలు ఉన్నాయి. కృష్ణ రంగ ఇది నన్ను ఆకర్షించటం లేదు అంటాడు తుకారాం. శుభ్రంగా కడిగేశాడు హృదయాన్ని, హార్ట్ నుండి కడి తోవేసి పడేశాడు నామం నామంతో. పెద్ద పెద్ద జపాలు చేసి కళ్ళు మూసేసుకుని తలుపులు వేసేసుకుని, కొంతమంది తలుపులు వేసేసుకుని ధ్యానం చేస్తూ ఉంటారు. ఎవరైనా పిల్లలు తెలియక ఆ తలుపు కొట్టారనుకోండి, వాళ్ళు ఉగ్రంగా వచ్చేస్తారు బయటికి. ఎవడరా నువ్వు తలుపు కొట్టావు, నేను జపం చేసుకుంటా అంటే లోపల వాళ్ళకి శపించే శక్తి ఉండదు అనుకోండి, ఇలా శపించేస్తారు. ఆ పిల్లలు ఆ పిల్లకైనా ఆ నాలుగు సంవత్సరాల పిల్లల్ని శపించేస్తారు. Intelligent behaviour and impersonal behaviour. వివేకం అభివృద్ధి చేసుకోండి, ఆ డిస్క్రిమినేషన్ అభివృద్ధి చేసుకోండి, తెలివితేటలు అభివృద్ధి చేసుకోండి, వివేకం అభివృద్ధి చేసుకోండి, మంచితనం పెంచుకోండి. సోక్రటీస్ అంటాడు, సోక్రటీస్ అంటాడు గ్రీక్ ఫిలాసఫర్. మీకు ఎంఏ ఫిలాసఫీలో వస్తుంది, ఎంఏ ఫిలాసఫీ చదివే వాళ్ళకి వస్తారు వీళ్ళు. వాళ్ళు సోక్రటీసు, ప్లేటో, అరిస్టాటిల్, ఇలా ఫిలాసఫీ లాజిక్లో వస్తారు. ఎంఏ లాజిక్లు ఫిలాసఫీలు వీళ్ళందరూ తగులుతారు మీకు. అరిస్టాటిల్, ప్లేటో, తర్వాత వీళ్ళందరూ తగులుతారు. వాడు అంటాడు, సోక్రటీస్ అంటాడు, మీరు మంచితనం గురించి ధ్యానం చేసిన, మంచితనం గురించి ఆలోచించిన భగవంతుడు అనుకుంటాడు నా గురించి ధ్యానం చేస్తున్నారని. ఏం ఇమ్మోర్టల్ వర్సెస్ చూడండి. సాక్షాత్తు భగవంతుడి భగవంతుడినే కాదు, మీరు మంచితనం గురించి ధ్యానం చేసినా, మంచితనం గురించి ఆలోచించినా, ఎవరికైనా సహాయ సహకారాలు మీరు ఒకవేళ అందించాలనుకున్నా, మంచిని సమాజానికి ఎంతో కొంత మంచి చెయ్యాలనుకున్నా, వీళ్ళు ఏదో చేస్తున్నారు అనుకోలేదు, నా పనే చేస్తున్నారు, నా గురించే ధ్యానం చేస్తున్నారు, నా గురించే మాట్లాడుకుంటున్నారు, నన్నే జపిస్తున్నారు అనుకుంటాడు ఈశ్వరుడు. మంచితనం వేరు, ఈశ్వరుడు వేరు కాదు అంటాడు సోక్రటీస్ అంటాడు. ఎవడు ప్లేటోకు గురువాడు.